రసగుల్లాలు రసం బాగా పీల్చుకొని సూపర్గా వచ్చాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను రసగుల్లాని స్క్వీజ్ చేస్తున్నాను. షుగర్ సిరప్ ఏ విధంగా పీల్చుకున్నాయో చూడొచ్చు. అండ్ స్పాంజీగా గుల్లగుల్లగా నేను సోడా అటువంటిది ఏమి వేయకుండా కూడా చాలా బాగా వచ్చాయి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో స్వీట్ షాప్లో లాగా మంచి టేస్ట్తో స్పాంజీగా రసగుల్లాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ వన్ లీటర్ వరకు పాలని తీసుకున్నాను. పాలని గిన్నెలో వేసేసుకొని స్టవ్ పైన పెట్టి బాగా మరిగించాలి. మనం ఇలా కలుపుతూ ఉండాలి మీగడ కడుతున్న కొద్దీ. పాలు బాగా కాగనివ్వాలి. మరిగి కాస్త చిక్కగా అయ్యాక దీన్ని మనము పన్నీర్ లాగా చేసేసుకోవాలి. ఈ పాలు మరిగేలోపు నేను ఒక నిమ్మకాయని కట్ చేసేసుకొని రసం తీసి పెట్టుకుంటున్నాను. అయితే ఇలా ఈ రసాన్ని మనం డైరెక్ట్గా వేయకూడదు పాలల్లో. ఈ రసం అలాగే వేసామనుకోండి పన్నీర్కంతా కూడా పులుపెక్కి స్వీట్ అంతా పుల్ల పుల్లగా అలా అనిపిస్తుంది. కాబట్టి కొద్దిగా ఇలా వాటర్లో డైల్యూట్ చేసి బాగా మరిగిన పాలల్లోకి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పాలు బాగా మరిగిపోయాయి కదా, పొంగుతున్నాయి. ఒక రెండు మూడు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు బాగా మరగనిచ్చి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము డైల్యూట్ చేసుకున్న నిమ్మరసాన్ని వేసుకోవాలి. మీ దగ్గర నిమ్మకాయ అవైలబుల్గా లేకపోతే వెనిగర్ని కూడా వేసేసుకొని పాలని పన్నీర్ లాగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్ది కొద్దిగా డైల్యూట్ చేసుకున్న నిమ్మరసాన్ని వేస్తూ ఉండగా పాలు విరగడం స్టార్ట్ అయ్యాయి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపాక ఇందులోంచి పన్నీరు సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా ఒక స్ట్రైనర్ యూజ్ చేసేసి దానిపైన పల్చని క్లాత్ వేసేసుకొని పన్నీర్ని వాటర్ని సపరేట్ చేయాలి. బాగా చేతులతో నొక్కుతూ దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా పిండేసేయాలన్నమాట. అయితే మనము కొద్దిగా మాయిశ్చర్ ఉంచాలి, అంటే లైట్గా తడి ఉండే విధంగా ఉండాలి. దానివల్ల ఏంటంటే మనము బాల్స్ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు బైండ్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. అలా అని మనము పొడి పొడిగా తీసామనుకోండి అస్సలు బైండ్ అవ్వదు. లైట్గా మాయిశ్చర్ ఉండే విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ ఒకసారి పన్నీర్లోంచి వాటర్ని తీసేసాను కదా, మళ్ళీ రెండోసారి పన్నీర్నంతా కూడా మంచినీళ్ళు వేసి ఒకసారి బాగా కడుక్కోవాలి. ఎందుకంటే కాస్త పులుపుదనం ఏమన్నా ఉంటే పోతుందనమాట. మనము నిమ్మరసం వేసి పాలని పన్నీర్లా చేసుకున్నాం కాబట్టి దాంట్లో ఉన్న పులుపు ఏదైనా ఉంటే పోతుంది కాబట్టి ఇంకొకసారి కడుక్కుంటే బాగుంటుంది. నెక్స్ట్ ప్రాసెస్లో మనం చేసి పెట్టుకున్న పన్నీర్నంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలా వేళ్ళతో బాగా నొక్కుతూ చపాతీ డో అయితే ఏ విధంగా ఉంటుందో అలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ముద్దలా అవ్వడానికి ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు అయితే పడుతుంది.
బాగా మెత్తగా అవ్వాలి, ఎక్కడా కూడా పలుకు పలుకుగా ఉండకుండా పనీర్ అనేది తెలియకుండా మనం ముద్ద అయ్యే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లో ఒక మందపాటి కడాయిని స్టవ్ పైన పెట్టుకొని ఒక కప్పు వరకు షుగర్ని వేసుకుంటున్నాను. కప్పు షుగర్కి రెండు కప్పుల వరకు నీళ్ళని వేసుకుంటున్నాను. షుగర్ ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. నేను సగం పన్నీర్ని మాత్రమే ఇలా రసగుల్లాలని ప్రిపేర్ చేసుకున్నాను. మిగతా సగం పన్నీర్ని నేను వేరే రెసిపీ ప్రిపేర్ చేశాను అనమాట. కాబట్టి నేను ఒక కప్పు వరకు షుగర్ని వేసుకున్నాను. ఒకవేళ లీటర్ పాల పన్నీర్ అంతా కూడా చేయాలనుకోండి, టూ కప్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ రేషియో ఏంటంటే ఒక కప్పు పన్నీర్ మిశ్రమం ఉందనుకోండి, ఒక కప్పు షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ నేను పన్నీర్ ముద్దనంతా కూడా ఇలా ఉండల్లాగా చేసేసి పక్కన పెట్టుకున్నాను. కొంతమంది ఈ బాల్స్ విచ్చుకుపోకుండా దీంట్లో కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ వేస్తుంటారు, కానీ నేను ఇక్కడ ఏం వేయట్లేదు, అయినా కూడా బాగా వస్తాయి. ఇలా పన్నీర్తో బాల్స్ చేసుకునే లోపు చక్కెర అంతా కరిగి మరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు దీనికి పాకం రావాల్సిన అవసరం ఏం లేదు, కాస్త చక్కెర మరిగి థిక్ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. దీంట్లో మనము ముందుగా చేసి పెట్టుకున్న ఈ రసగుల్లాలని కూడా వేసేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఈ షుగర్ సిరప్లో బాగా ఉడకనివ్వాలి. ఈ షుగర్ సిరప్లో మనము ఇలాచీ పౌడర్ కూడా వేయడం అవసరం లేదు, ఎందుకంటే మనకు రసగుల్లాల్లో పాల ఫ్లేవర్ ఎక్కువగా తెలియాలి. ఇలాచీ పౌడర్ వేసామనుకోండి పాల ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది, కాబట్టి ఇలాచీ పౌడర్ స్కిప్ చేస్తేనే బాగుంటుంది. ఇవి షుగర్ సిరప్లో బాగా ఉడికి రెండింతలు అవుతాయి అన్నమాట సైజు. ఫస్ట్ వేసిన దానికన్నా కూడా ఈ విధంగా పెద్దగా అవుతాయి. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి వీటిని చల్లారనివ్వాలి. తర్వాత నేను వీటన్నిటిని కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి ఒక వారం పాటు నిల్వ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. మన ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా సరే, చిన్నగా పూజ చేసుకున్నా సరే, అలాంటి సందర్భాల్లో ఈ రెసిపీ చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తూ బిగినర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతే అండి, ఈ రసగుల్లా రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.